మనమైతే ఈరోజు పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికుడి గ్రామంలో అయితే మిర్చి యార్డుకి రావడం జరిగింది. ఈరోజు అయితే మిర్చి యార్డుకి దగ్గర దగ్గరగా 800 నుంచి 850 బస్తాలు, 900 బస్తాల దాకా అయితే బేరానికి రావడం జరిగింది. వచ్చిన బస్తాల్లో ఎక్కువ తేజ రకాలు, జెమిని, ధన, ఆది, 334 ఇలాంటి రకాలైతే రావడం జరిగింది. ఎక్కడన్నా ఒక చాట ఆర్మరు, 2043, 5531 ఇలాంటి కాయలు అయితే ఎక్కువగా కనబడ్డాయి. మిగతా రకాలు పెద్దగా అయితే బేరానికి ఈరోజు రాలేదు. కానీ వచ్చిన రకాలలో కూడా ఎక్కువగా బెస్ట్లు, సూపర్ బెస్ట్లు, డీలక్స్లు, సుపీరియర్ క్వాలిటీ ఏడన్నా ఒకటి రెండు లాట్లు అయితే రావడం జరిగింది. బేరాలు అయితే ఈరోజు స్టడీగా అయితే కొనసాగినాయి. నేనైతే మీకు మిర్చి రేట్లు ఎలా జరిగినాయి, ఏ క్వాలిటీ ఏమిటి అనేసి అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. రైతు సోదరులారా, మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే ఏ రకానికి ఏ రేటు పడింది అనేది, క్వాలిటీ ఎలా ఉండేది అయితే మీకు అర్థమవుతుంది. ఏదైనా ఫైనల్గా అయితే ఈరోజు అయితే జెమిని అనే రకానికైతే టాప్ రేటు 18,000 అయితే వేయటం జరిగింది, 80 బస్తాలు. దాని తర్వాత ఇంకొక లాట్ ఉంది, ఆ లాట్ అయితే 17,350 వేయటం జరిగింది. దాని తర్వాత 17,000, 16,900, 16,800, 16,400 అలా పడ్డాయి. లీస్ట్ రేట్ అయితే 14,000 నుంచి అయితే పడింది. తర్వాత మనం తేజ రకం కనుక చూసుకుంటే హయ్యెస్ట్ రేటు, టాప్ రేటు 15,000 అయితే వేయటం జరిగింది. లీస్ట్ రేట్ అయితే 11,000 నుంచి 15,000 వరకు అయితే జరిగింది. ఒక్కొక్క రకం 14,000 వేశారు, ఒక రకం 13,500 వేశారు, ఒక రకం 14,500 వేశారు. ఇలా రకరకాలుగా అయితే రేట్ వేయటం జరిగింది. అయితే 2043 మనం ఒక రకం చూసాము, అదైతే టాప్ రేట్ 18,000 అయితే వేయటం జరిగింది. దాని తర్వాత ఇంకొక రకం మన ఆర్మర్ కనుక చూసుకుంటే అది కూడా టాప్ రేట్ 14,500 అయితే వేయటం జరిగింది. మరి రేపు సోమవారం గుంటూరు మిర్చి యార్డ్ అయితే ఓపెన్ అవుతుంది. మరి బేరాలు ఎలా ఉంటాయో, రేపు రేట్లు ఏ విధంగా ఉంటాయో అయితే చూసుకోవాలా. రైతు సోదరులారా, నేను మీకు మిర్చి రకాలు కొన్ని వీడియోలు పెడతాను, మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమవుతుంది ఎంత పడిద్ది. ఏదైనా గుంటూరు మీద తక్కువే
ఇక్కడ కదా.
ఆడ రేట్లు చూసుకొని ఖర్చులు చూసుకొని ఇక్కడ బాటరు బేరాలు. ఏ నుంచి తెచ్చి ఆడ అమ్ముకునే వాళ్ళేగా.
అవునవును,
మరి అలాంటప్పుడు ఆ రేట్ ఎందుకు పెడతారు? మార్కెట్ డిమాండ్ ఉంటే అక్కడ మీద ఇక్కడ రేటు పిచ్చి పెడతారు. మార్కెట్ స్టడీగా అయినప్పుడు ఇక్కడ తెచ్చి ఆడ అమ్ముకునే వాళ్ళు ఏ నుంచి ఖర్చులు వేసుకోవద్దు, ఖర్చులు ఆడ కమిషన్లు అన్నీ.
మీది రోజు చూస్తుంటాలే బాసు వీడియో.
ఓకే.
ఆయన ఇప్పుడే పాపం రైతు కింద పడ్డ మొత్తం పైన వేసుకున్నాడు.
ఓరక కదిలీయటం వరకే, కదిలి చాలు. బాగా నల్లగా ముడత వచ్చి నిగనిగలాడుతున్నాయి పొడవుగా.
ఇదిగో ఆ లావు కాయ తీసి నీటి పెట్టు. పారే. పాడుతో పని లేదు, మనం స్ట్రెంత్ ఉందా లేదా అది చూసి పాడుకోవాలి. జోరాగా ఉంటే ఏమర్థమైంది? నా బొంద కావాలి, నా బొంద కావాలి. ప్లేస్ క్వాలిటీ కూడా పాడుకో.
ఏం బాబాయ్ ఎట్లుంది క్వాలిటీ?
ఏది ఇదే బెస్ట్.
చూడండి కాయల క్వాలిటీ కూడా ఎలా ఉందో, చాలా బాగుంది. తొడేం కట్టు చూడండి ఎలా ఉందో, ఎక్కడా కూడా తాలుకాయ కానీ తెలపరకాయ కానీ ఎక్కడా మచ్చకాయ కానీ ఎక్కడా లేదు. పొడవైనా లావైనా యూనిఫామ్గా చాలా బాగుంది. ఆర్మర్ కాయలు ఒకసారి చూడండి క్వాలిటీ ఎలా ఉన్నాయో. ఇవైతే డీలక్స్ క్వాలిటీ కిందకైతే వెళ్తాయి. కాయ పొడవైనా రంగైనా తొడేం కట్టు అయినా చూడండి గోల్డ్ కలర్లో వచ్చేసి తొడెం ఎలా ఉందో. కాయలు బాగా పొడవుగా ఎక్కడా తెలపర లేకుండా యూనిఫామ్గా చాలా బాగుంది.
కడుపులో.
కాబట్టి ఇంకొచ్చి పని చేస్తున్నాం.
ఈ రకం వచ్చేసి 17,000 వేశారు. ఒకసారి చూడండి కాయలు ఎలా ఉన్నాయో. దృఢమైన కట్టైన ఇది 17,000 రూపాయల కాయలు. రైతు సోదరులు అందరూ చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, కానీ చూసిన ప్రతి రైతు సోదరుడైతే లైక్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా అయితే కోరుతున్నాము. ఎందుకంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకా ఉత్సాహంగా, సంతోషంగా ఉంటుంది. అలాగే మీకు ఇలాంటి మరిన్ని వీడియోలు ఇంకా పెట్టాలనే ఆసక్తి మాకు ఉంటుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన తోటి రైతు సోదరులకు కూడా షేర్ చేయండి.